అందరికీ నమస్కారం. ముఖ్యంగా క్రైస్తవ సోదరులకి నమస్కారం. ఇంతకుముందు క్రైస్తవ సోదరుల గురించి కానీ జీసస్ మార్గం గురించి కానీ 2 వీడియోలు పోస్ట్ చేశాను. ఆ తర్వాత చాలామంది జీసస్ గురించి నాకు చెప్పడానికి మెసేజెస్ ద్వారా కానీ లేదా ఫోన్ చేసి కానీ మరింతగా నన్ను ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందరికీ నమస్కారం. ఇలాంటి పరిస్థితుల్లో 2024 ఆఖరిన డిసెంబర్ 31న తమ్ముడు శ్యామ్ విక్టర్, నా ఫేస్బుక్ ఫ్రెండ్, కాల్ చేసి, అన్న బైబిల్ సారాంశం అంతా కూడా ఒకే ఒక్క మాటలో జీసస్ క్రైస్ట్ చెప్పారు నూతన నిబంధనలో. అలాగే పాత నిబంధనలో ఉన్న ఆజ్ఞలన్నీ కూడా ఈ ఒక్క ఆజ్ఞలో పొందుపరిచారు ఆయన అని చెప్పారు. ఆశ్చర్యం అనిపించింది. అంతా కలిపి ఒక్క ఆజ్ఞలోనా? బైబిల్ నేర్చుకోవడానికి తిప్పలు పడుతుంటే ఒక్క ఆజ్ఞలో మొత్తం ఉందని చెప్తాడు తమ్ముడు. ఆశ్చర్యంగా తమ్ముడు ఏంటని అడిగాను. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు అని జీసస్ చెప్పారన్న. అది చెప్తే చాలు, అది పాటిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. ఆజ్ఞలు ఎందులో చెప్పారా? నిజంగా ఉన్నాయా? దేవుణ్ణి వెతుకుతున్నాను. ఎప్పుడైతే తెలుసుకోవడం ప్రారంభించానో అన్ని వైపుల నుంచి నాకు జీసస్ గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు అందరూ, స్నేహితులు ముఖ్యంగా. మరి శ్యామ్ విక్టర్ అలా చెప్పడంలో ఒకవేళ జీసస్ నాతో చెప్పారా? ఓకే, ముందు జీసస్ మార్గంలో రావాలంటే నా తప్పులు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, ఆ తర్వాత ఆయన మీద పూర్తి నమ్మకం ఉంచాలి. వచ్చిన తర్వాత ఆయన మార్గంలో నడవటానికి ముందుగా ఇది చెప్పారా, ఈ వాక్యం ద్వారా నాకు ఆయన చెప్పబోతున్నారా అని ఆలోచించటం, పరిశోధించడం మొదలుపెట్టాను. ముందుగా చెప్పింది ఆ దేవాదేవుణ్ణి పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో ప్రేమించమని చెప్పారు కదా. సరే, అది బహుశా అది జీసస్ క్రైస్ట్ అనుకున్నారేమో, అది చాలా కష్టం కాబట్టి ముందుగా ఇది చెప్దామని. అందుకే ఈ వాక్యం విన్న తర్వాత అసలు పొరుగువాడంటే ఎవరు? కొన్ని అనేక ప్రశ్నలు. పొరుగువాడంటే ఎవరు?
అని ఇదే విషయం తెలుసుకుందామనే ఉద్దేశంలో ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాను. చాలామంది క్రైస్తవ పండితులు రెస్పాండ్ అవుతారని ఆశించాను. కానీ ఒక్క నవీన్ కుమార్ వడ్డే సోదరుడు మాత్రమే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి లూకా సువార్త 10వ అధ్యాయం 25 నుంచి 37 వరకు చదువనా మీకు అర్థమవుతుందని చెప్పారు. చదివాను. చదివిన తర్వాత, అంటే అది కొత్తగా నేను చదవలేదు, అది ముందు నుంచి కూడా చాలాసార్లు చాలామంది చెప్తే విన్నాను కూడా. అది ఒక పండితుడు జీసకృష్ణ అడిగితే, పొరుగువాడు ఎవరని అడిగితే ఆయన ఒక కథ చెబుతూ ఆయన్ని అడుగుతారు పొరుగువాడు ఎవరో చెప్పమని. ఆ కథలో ఒక వ్యక్తిని <clears throat> బందిపోట్లు దోచుకుని కొట్టి వదిలేస్తే గాయాలతో ఉన్న అతన్ని అటువైపు వెళ్తున్న ఒక యాజకుడు, యాజకుడు అంటే మన భాషలో పూజారి, అలాగే లేవీయుడు, లేవీయుడు అంటే మన భాషలో చెప్పుకోవాలంటే బ్రాహ్మణుడు. తప్పుగా అనుకుంటారు, తప్పుగా అనుకోకండి. ఎందుకంటే లేవి అనే తెగలో పుట్టిన వాళ్ళు మాత్రమే దేవునికి ఆరాధన చేయడానికి అర్హులు. మన దేశంలో కూడా అన్ని గుళ్ళో అన్ని చోట్ల కూడా బ్రాహ్మణులు మాత్రమే పూజ చేస్తుంటారు కాబట్టి మనం ఆ సారూప్యం చెప్పాను. వాళ్ళు చూసి వెళ్ళిపోతుంటారు, కారణాలకి ఏమైనా కావచ్చు. కానీ ఒక సమరయుడు, మరి కొంచెం తక్కువ సామాజికంగా తక్కువ వ్యక్తి, ఇజ్రాయెల్ తక్కువ చూస్తారు ఆ సమరయుల్ని. అలాంటి సమరయుడు వచ్చి అతన్ని గాయాలు కట్టుకట్టడం కాకుండా తీసుకుని వెళ్ళి ఒక చోట ఉంచి వారికి డబ్బులు ఇచ్చి ఇంకా అవసరమైతే ఇస్తాను, అతన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఆదుకుంటాడు ఆయన. ఈ విషయం చెప్పి ఆ పండితుడిని చెప్తారు ఆయన, జీసస్ ఎవరు ఇందులో పొరుగువాడు అని. అంటే ఎవరైతే అతన్ని ఆదుకున్నారో అతనే పొరుగువాడు. పొరుగువాడు కాదు ఇక్కడ. ఇక్కడ మనం పొరుగువాడు అనగానే తప్పు అర్థం చేసుకుంటున్నాం. అందరూ పొరుగువాళ్ళే. ఆ యాజకుడు పొరుగువాడే, ఆ లేవి తెగ చెందిన ఆయన కూడా పొరుగువాడే. కానీ పొరుగువాడిని ప్రేమించింది ఎవరు అంటే సహాయపడిన వ్యక్తే పొరుగువాడిని ప్రేమించాడు, అంటే సమరయుడు ప్రేమించాడు. సరే, ఎట్లా ఇతరులకు సహాయం చేస్తేనే మనం పొరుగువాడమా, పొరుగువాడిని ప్రేమించినట్ట? ఇంకా దాని మీద బ్రెయిన్ తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఆలోచిస్తూ ఉన్నాను. సరే, ఆలోచిస్తూ ఉంటే అలాగే చదువుతూ కొంచెం ట్రై చేస్తుంటే పాత నిబంధనలో కూడా యెహోవా చెప్పారు, ఇదే విషయాన్ని చెప్పారని ఉండి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆ విషయం నాకు తెలియదు, నిజంగా తెలియదు. పాత నిబంధనలో లేవీయ కాండంలో 19వ అధ్యాయం 18వ వచనంలో ఇదే విషయం చెప్పారు ఆయన, యెహోవా మోషే గారితో మాట్లాడినప్పుడు. మరి కొత్త నిబంధన గురించి చాలా చోట్ల ఉంటుంది. మొదటిగా ఎక్కువగా అందరూ చెప్పేది మత్తయి సువార్త 22వ అధ్యాయం 39వ వచనం. ఇందులో కూడా నిన్ను వలె నిన్ను ప్రేమిస్తున్నట్టుగా నీ పొరుగువాడిని ప్రేమించు, ఇది డిస్కస్ చెప్పారు. ఈ విషయాన్ని ఆయన చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. మరి ఎవరు పొరుగు వాళ్ళంటే ఎవరు? పొరుగు వాడిని ప్రేమించమన్నారు, బాగుంది. ఎవరు పొరుగు వాళ్ళంటే ఎవరు? నా కుటుంబంలో వాళ్ళు పొరుగు వాళ్ళు కాదు కదా, ఓన్లీ నైబర్స్ కదా పొరుగు వాళ్ళు. అవి ఆలోచిస్తూ ఉంటే చాలామందిని అడుగుతున్నా, చాలా మెసేజ్ చదివాను కూడా, చాలా మెసేజెస్ విన్నాను కూడా. ఎప్పుడు చూసినా ఆ సమరయుడి గురించి కథ చెప్తున్నారు ఎక్కువ మంది మన సోదరులంతా కూడా. అంటే అసలు పొరుగు అంటే ఏంటి, అసలు దేవుడు ఏం చెప్పాడు మనతో అనుకున్నప్పుడు, సరే నాకు కొంత ఆలోచన వచ్చిన ఈరోజు ముఖ్యంగా ఈరోజు వీడియో చేయడానికి నా మనవడు 12 సంవత్సరాల చెర్రీ కారణం. ఎందుకంటే చక్కగా చెప్పాడు తను చెప్పింది నాకు బాగా నచ్చింది. బహుశా వాళ్ళ ఫాదర్ అప్పుడప్పుడు మెసేజ్ చెప్తుంటారు కాబట్టి వినుంటాడేమో తెలియదు, కానీ చాలా చెప్పాడు. తాత, పొరుగు వాళ్ళు అంటే అందరూ పొరుగు వాళ్ళే. అందరూ అంటే నీకు నేను పొరుగువాడిని, నాకు నువ్వు పొరుగువాడివి, అమ్మమ్మ కూడా పొరుగువాడే. అలాగే జయమామ అంటే మా అమ్మ, మా అత్త, నా కూతురు, నా అల్లుడు, వాడు చెప్తున్నాడు మా అమ్మ, మా నాన్న, నా చెల్లి అని. అలాగే నా స్నేహితులు, బంధువులు, అందరూ నీ జీవితంలో తారసపడే ప్రతి వ్యక్తి, నీ ఉద్యోగం చేసే చోట నీ యొక్క కొలీగ్సు, నీ దగ్గరికి వచ్చేవాళ్ళు, అంటే వాళ్ళు ఖాతాదారులు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, నీ పని మీద వచ్చేవాళ్ళు కావచ్చు, అలాగే అందరూ కూడా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నీకు కనబడేవాళ్ళు, రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు నీతోటి ప్రయాణికులు అందరూ, వీరందరినీ ప్రేమించాలంటే ఏం చేయాలి? నిన్ను వల్లే నేను పొరుగువాడిని ప్రేమించమను అంటే ఏంటి అసలు అర్థం? నువ్వేదైతే కోరుకుంటావో అది నీ పొరుగువానికి చేయి. ఏం కోరుకుంటావు నువ్వు? నేను బాధల్లో ఉంటే ఎవరన్నా నాకు సహాయం చేస్తే చాలా సంతోషపడతాను. అదే పని నేను కూడా చేయాలి కదా. నా పొరుగువాడు, నా భార్య, నా పిల్లలు, నా మగలు, అలాగే బయట వాళ్ళు, నా స్నేహితులు, బంధువులు, వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు సహాయం చేయాలి కదా. సమరయుడి గురించి చెప్పారు కదా, రోడ్డు మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అవుతుంటే చూసిపోతూ ఉంటాం మనం, కనీసం ఆగను కూడా ఆగం.
అంటే ఆల్రెడీ ఎవరో ఒకరు కేర్ తీసుకుంటే పర్లేదు, కానీ ఎవరు లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆగకపోతే మనంతా పాపాత్ముడు ఇంకొకరు లేరు. అలాగే మనం ఇతరుల్ని హర్ట్ చేయకూడదు. నిన్ను హర్ట్ చేస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారా? బాధపడతారు కదా. పెద్ద పెద్ద విషయాలు, ఇతరులను హత్య చేయటం, హాని చేయటం, కొట్టడం, బూతులు తిట్టడం, లేదంటే ఏమైనా కానివ్వండి, ఆశపడటం, ఇతరుల వస్తువులు ఆశపడటం, మనుషులైనా వస్తువులైనా ఏదైనా, ఇవన్నీ కూడా మీరు సహిస్తారా? మీ తీసుకుంటే ఎవరన్నా సహించరు కదా. మీరు కొడితే సహిస్తారా? చేయం కదా. అవన్నీ పక్కన పెడితే కనీసం ఇతరులు నన్ను పరుషంగా మాట్లాడితే కూడా నేను సహించను. మీరు కూడా సహించరు. పరుషంగా ఎవరన్నా మాట్లాడితే సహిస్తారా? బాధపడతారు. ఎంత గట్టిగా ఎలా మాట్లాడతాడు అతను అని అనిపిస్తుంది మనకి. కానీ మరి ఆ పని మనం చేయకూడదు కదా. నిన్ను ఆల్రెడీ పొరుగు వాడిని ప్రేమించమన్నప్పుడు అదే కదా, నువ్వేదైతే వద్దనుకుంటావో ఆ పని నువ్వు చేయకూడదు కదా. పరుషంగా మాట్లాడకూడదు కదా. ఇతరులు నిన్ను గౌరవిస్తే నువ్వు సంతోషపడతావు కదా. నువ్వు కూడా ఇతరులకు అదే గౌరవం ఇవ్వాలి కదా. ఇతరులు నీకు సహాయం చేసినప్పుడు కానీ, ప్రేమించినప్పుడు కానీ, ఆప్యాయత ప్రేమిస్తే సంతోషపడతారా, బాధపడతారా? ఫలానా వ్యక్తి నన్ను ప్రేమిస్తున్నారంటే ఎవరైనా నీ స్నేహితుల వందలు మమ్మల్ని హక్ చేసినా ప్రేమించినా సంతోషపడతామా? అయ్యి నన్ను ప్రేమిస్తున్నాడు ఏంటి అనుకుంటామా? కాదు కదా. ప్రేమిస్తే సంతోషపడతాం కదా. మరి మీరు కూడా ప్రేమించవచ్చు కదా, ప్రేమిస్తేనే కదా. అదే కదా చెప్తున్నాడు. అలాగే ఇతరులు హర్ట్ చేయకూడదు కదా, బాధ పెట్టకూడదు కదా, ఏ రకంగానూ బాధ పెట్టకూడదు కదా. అలాగే నీ భార్య, నీ బిడ్డలు, మీ అమ్మ, నాన్న, సహోదరుడా, సహోదరి, మనం జీసస్ మార్గంలో ప్రయాణం చేస్తున్నామా? మొదటి పని అయింది పునర్జన్మ, బాప్తిసం తీసుకున్నాం, కొత్త జన్మ ఎత్తాం. ఆయన మార్గంలో నడవడానికి దేవుడు నాకు చూపించిన మొట్టమొదటి వాక్యం, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమన్నా. నా భార్య నేను ప్రేమిస్తున్నానా? నేను ఆత్మవిమర్శ చేసుకోవడం మొదలు పెడుతున్నాను. నా భార్య నేను హర్ట్ చేయకుండా ఉంటున్నానా? నా భార్య హర్ట్ చేస్తే కోపం వస్తుంది కదా, మళ్ళీ నా భార్యని హర్ట్ చేయకూడదు కదా, ఏ రకంగా హర్ట్ చేయకూడదు కదా. మా అమ్మని నేను ప్రేమిస్తున్నానా? నా స్నేహితుల్ని ప్రేమిస్తున్నానా? నా బంధువుల్ని ప్రేమిస్తున్నానా? నేను సహాయం చేయగలిగిన పరిస్థితుల్లో ఉండి వారి బాధల్లో ఉన్నప్పుడు సహాయం చేయకుండా తప్పుకుంటున్నానా? ఒకసారి నన్ను నేను ఆత్మపరిశీలన చేసుకోవడం మొదలు పెడతాను. ఎందుకంటే జీసస్ బిడ్డలుగా మనం ఎదగాలంటే ఈ ఆజ్ఞ ఆయన మనకు చెప్పింది ఖచ్చితంగా మనం పాటించాలి, పాటించడానికి ప్రయత్నం చేయాలి. నేను ప్రయత్నం చేస్తాను, మీరు కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ అందరికీ వందనాలు.